Hello friends, welcome back to our channel. Gujarat పశ్చిమ తీరంలో సౌరాష్ట్రలోని వెరావెల్ సమీపంలోని ప్రభాస్ పటాన్లో ఉన్న సోమనాథ్ ఆలయం శివుని 12 జ్యోతిర్లింగ క్షేత్రాలలో మొదటిది అని నమ్ముతారు. ఇది గుజరాత్ యొక్క ముఖ్యమైన యాత్రా స్థలం మరియు పర్యాటక ప్రదేశం. గతంలో అనేకసార్లు ధ్వంసం మరియు పునర్నిర్మించబడింది. ప్రస్తుత ఆలయం హిందూ దేవాలయ నిర్మాణ శైలిలో చౌళుక్య శైలిలో పునర్నిర్మించబడింది మరియు మే 1951లో పూర్తి చేయబడింది. పునర్నిర్మాణం వల్లభాయ్ పటేల్ ఊహించబడింది మరియు అప్పటి ఆలయ ట్రస్ట్ అధిపతి కె మున్షి ఆధ్వర్యంలో పూర్తయింది. మొత్తం ఆలయ అర్చకులను ఊచకోత కోసి గజనీ గోనె సమయంలో ఆలయ విలువైన వస్తువులను దోచుకున్నారు. ముస్లిం ఆక్రమణదారులు దయ్యాల విగ్రహాలను అల్ లాత్ మొదలైన దేవాలయాలలో ఉంచారని మరియు అందుకే దానిని మళ్లీ మళ్లీ తొలగించారని కూడా ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. ఇస్లామిక్ పూర్వ అరేబియన్లు చాలామంది తీర్థయాత్ర కోసం ఈ ఆలయానికి వచ్చారని తెలుసు. ఇక్కడ దేవుడు వారి చంద్రుడిని సూచిస్తుంది. ఏడి 1026లో గజనీకి చెందిన మహమూద్ మొదట ఆలయాన్ని దోచుకున్నాడు. ఆపై అల్లావుద్దీన్ ఖిల్జీ మరియు తర్వాత ఔరంగజేబు యొక్క కమాండర్ అయిన అఫ్జల్ ఖాన్ వచ్చాడు. ఆలయాన్ని 17 సార్లు దోచుకుని ధ్వంసం చేశారని చెబుతారు. ఇదే కాకుండా జామా మసీద్ 1424లో అహ్మదాబాద్లో అహ్మద్ షా చేత నిర్మించబడింది. ఇది నిజానికి భద్రకాళీదేవి యొక్క హిందూ దేవాలయం. అహ్మదాబాద్ నగరం యొక్క అసలు పేర్లు భద్ర, కరణవతి, రాజ్నగర్ మరియు వివిధ యుగాలలో అసవల్. 9వ 14వ శతాబ్దాల మధ్య ఈ ప్రాంతాన్ని పాలించిన మాల్వా రాజపుత్ర పర్మార్ రాజులచే నిర్మించబడిన దేవత పేరు మీదుగా భద్ర అనే పేరు వచ్చింది. జామా మసీదు అహ్మదాబాద్ భద్రకాళి ఆలయం. పుష్పం మరియు ప్రెస్లీ మూలాంశాలు, తామర పువ్వులు మరియు లతలు, మండలాలు, ఏనుగులు, కుండలిని సూచించే చుట్టబడిన సర్పాలు, ఖగోళ నృత్యకారులు మరియు గంటలు ఆలయ సముదాయంలోని 100 బేసీ స్తంభాలపై చెక్కబడి ఉన్నాయి. నిజానికి ఇది సామూహిక ప్రార్థనల కోసం పెద్ద హాలుతో నిర్మించిన మసీదు అని అనుకుంటే మధ్యలో అన్ని స్తంభాలు ఉంచిన ప్రయోజనం ఉండదు. చాలా స్తంభాలు విలక్షణమైన హిందూ దేవాలయ శైలిలో చెక్కబడ్డాయి. మసీదులలో పెద్ద మందిరాలు లేదా బహిరంగ ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది ఒకేసారి నమాజ్ చేయొచ్చు. నమాజ్ చేసేటప్పుడు స్తంభాలు అడ్డంకిని కలిగిస్తాయి. అయితే చాలా హిందూ దేవాలయాల స్తంభాలు సాధారణంగా పురాణాలు, వేదాలు, రామాయణం మరియు మహాభారతం వంటి ఇతిహాసాల కథలతో చెక్కబడ్డాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.